మనస్సు ఎప్పుడూ పరుగులు తీస్తూనే ఉంటుంది కదా?
అవునండి, ఒక చోట ఆగదు.
ఒక కోరిక తీరగానే ఇంకొకటి, ఎంత సాధించినా ఏదో తెలియని అసంతృప్తి. ఎందుకిలా అనిపిస్తుందంటారు?
అది సహజమే. మనస్సు స్వభావం అది.
ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ప్రయాణం చేసిన వ్యక్తి గురించి, ఆయన కనుగొన్న కొన్ని సూత్రాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందామనుకుంటున్నాను.
తప్పకుండా. ఎవరి గురించి?
ఆయన పేరు Jay Shetty. లండన్లో ఒక సాధారణ యువకుడుగా ఉండి, తర్వాత భారతదేశంలోని ఆశ్రమంలో 3 ఏళ్లపాటు సన్యాసిగా గడిపారట.
ఓ అవునా, ఆశ్రమంలోనా? చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును. ఆ తర్వాత ఆ ప్రాచీన జ్ఞానాన్ని, అంటే ఆ సన్యాసిగా నేర్చుకున్న విషయాల్ని మన ఆధునిక ప్రపంచానికి తగ్గట్టుగా మార్చి అందిస్తున్నారు.
అవును, నేను విన్నాను. Jay Shetty ఆయన ఆలోచనలు ఈ మధ్య చాలా పాపులర్ అయ్యాయి. ముఖ్యంగా ఆయన చెప్పే అంతర్గత ప్రశాంతత, స్పష్టత, లక్ష్య సాధన ఇలాంటి విషయాలు.
కరెక్ట్.
ఆయన కేవలం సిద్ధాంతాలు చెప్పడమే కాదు, అంటే వాటిని మన రోజువారీ జీవితంలో ఎలా పాటించాలో కూడా చెప్తారు. అది చాలా ముఖ్యం.
అవును. అందుకే ఈరోజు మనం మనకు అందిన ఈ Think Like a Monk పుస్తకానికి సంబంధించిన మూలాలను ఆధారంగా చేసుకుని ఆ సూత్రాల సారాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
మంచి ఆలోచన. ఆ పుస్తకంలోని ముఖ్యాంశాలను పరిశీలిద్దాం.
అంటే ఈ చర్చలో మనం కేవలం పుస్తకంలో ఏం రాశారు అని తెలుసుకోవడమే కాదు, ఆ సన్యాసి మనస్తత్వాన్ని మన జీవితంలోకి ఎలా తీసుకురావచ్చో, దానివల్ల ఎలాంటి మార్పులు వస్తాయో అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరిగ్గా చెప్పారు. మనసులోని గందరగోళాన్ని తగ్గించి నిజమైన సంతృప్తిని ఎలా పొందవచ్చో శెట్టి చెప్పిన మార్గంలో వెతుకుదాం.
మనకు లభించిన ఈ సమాచార సంపదలో ముఖ్యమైన విషయాలను బయటకి తీద్దాం.
ఖచ్చితంగా. ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశమదే. ఈ మూలాలోని జ్ఞానాన్ని వడపోసి అంతర్గత ప్రశాంతతకు, ఆ దృఢమైన సంకల్పానికి దారిచూపే ఆచరణాత్మక మార్గాలను గుర్తు చేసుకోవడం.
కేవలం వినడం కాదు, మన జీవితాల్లో ఏదో ఒక చిన్న మార్పు తీసుకురావడానికి ఇది ప్రేరణ అవ్వాలి.
అవును.
సరే, మరి ఈ ప్రయాణాన్ని ఎక్కడ మొదలు పెట్టాలి? ఎప్పుడూ అటూ ఇటూ పరిగెత్తే ఈ మనస్సును కంట్రోల్ చేయడం అంత తేలిక కాదు కదా.
అస్సలు కాదు. చాలా సాధన కావాలి.
షెట్టి చెప్పే మొదటి అడుగేంటి? మూలాల్లో మనస్సును శుద్ధి చేసుకోవడం, డిటాక్స్ your mind అని ఉంది. దాని అర్థమేంటి అసలు?
అవును, షెట్టి అక్కడించే ప్రారంభిస్తారు, మన లోపలి నుంచే. ఆయన దీన్ని మనసును డీటాక్స్ చేయడం అంటారు. అంటే మన ఆలోచనల్లో, భావోద్వేగాల్లో పేరుకుపోయిన నెగటివిటీని, ఆ మలినాలను తీసేయడం.
మలినాలనా? అంటే?
చూడండి, మూలాల ప్రకారం మన మనసు ఒక అద్దం లాంటిది. దానిమీద దుమ్ము మరకలు పడితే బయట ప్రపంచం మనకు క్లియర్గా కనిపించదు కదా.
అవును.
అలాగే మనసులో ఈ ప్రతికూలతలు, అంటే నెగటివ్ థాట్స్ ఉంటే మనం రియాలిటీని సరిగ్గా చూడలేం, సరైన నిర్ణయాలు తీసుకోలేం.
అంటే ఈ నెగటివిటీ మనల్ని తప్పుదారి పట్టిస్తుందన్నమాట. మరి ఈ మలినాలు లేదా ప్రతికూలతలు అంటే వేటినంటారు షెట్టి? ఏవి మన ప్రధాన శత్రువులు?
ఆ మూలాల్లో చాలా స్పష్టంగా చెప్పారు. మన అంతర్గత శాంతికి, ఆ క్లారిటీకి మూడు ప్రధాన శత్రువులున్నాయని షెట్టి వివరిస్తున్నారు. అవి అహంకారం, ఈగో, భయం, ఫియర్ మరియు అసూయ, ఎన్వి.
అహంకారం, భయం, అసూయ. ఓహ్!
అవును. ఇవి మనకు తెలియకుండానే మన ఆలోచనలను, మన ప్రవర్తనను, చివరికి మన లైఫ్ని కూడా కంట్రోల్ చేస్తూ ఉంటాయి.
నిజమే.
వీటిని గుర్తించడమే మొదటి విజయం అంటారు షెట్టి.
అహంకారం, భయం, అసూయ ఇవి మనందరిలోనూ ఎంతో కొంత ఉంటాయి కదా. మూలాల్లో ఒక చోట మనసు ఎప్పుడూ పోరాడుతూ ఉంటుంది. కాని మనం పరిశీలకులం అవ్వగలిగితే మన మనసును మనమే నియంత్రించగలము అని ఉంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు.
అవును.
కేవలం మన ఆలోచనలను గమనించడం ద్వారా వాటిపై ఎలా పట్టు సాధించగలం? పరిశీలకుడుగా మారడమంటే ఏంటసలు?
ఇది సన్యాసి శిక్షణలో చాలా కీలకమైన అంశమండి. పరిశీలకుడుగా మారడమంటే మన ఆలోచనలో ఫీలింగ్స్ వస్తుంటాయి, పోతుంటాయి కదా.
అవును.
వాటిలో కొట్టుకోపోకుండా వాటినొక సాక్షిలాగా కొంచెం దూరం నుంచి గమనించడం.
ఉదాహరణకు?
ఉదాహరణకు కోపమొచ్చిందనుకోండి. నాకు కోపమొచ్చింది అని గుర్తించి ఆ కోపం మన బాడీలో, మైండ్లో ఎలాంటి మార్పులు తెస్తుందో గమనించడం. నేనే కోపం అని ఫీల్ అవ్వకుండా నాలో కోపమనే ఎమోషన్ వచ్చింది అని చూడగలగడం.
ఓ, అలాగా.
మూలాల ప్రకారం ఈ గమనించే ప్రాసెస్లోనే ఆ ఎమోషన్ పట్టు తగ్గుతుంది. ఎందుకంటే మనం దాంతో ఐడెంటిఫై అవ్వడం మానేస్తాం. ఆ పోరాటంలో మనం యాక్టర్ కాకుండా ఆడియన్స్గా మారిపోతాం.
అంటే దాని ప్రభావం తగ్గుతుందన్నమాట.
అవును. ఇది ప్రాక్టీస్తో వస్తుంది, వెంటనే రాదు.
పుటియే మన ఫీలింగ్స్ని మనమే అని అనుకోకుండా అవి కేవలం మనసులో వచ్చిపోయే తాత్కాలిక అలలని గ్రహించడం. ఇది వినడానికే చాలా పవర్ఫుల్గా ఉంది. సరే, ఇప్పుడు ఆ మూడు శత్రువుల గురించి కొంచెం డీటెయిల్గా చూద్దాం. మొదట అహంకారం. నేను గొప్ప, నాకే అన్నీ తెలుసు అనుకోవడం. అది ఈగో అని మనకు తెలుసు. కానీ మూలాల్లో దీన్ని ఇంకా ఎలా చెప్పారు? దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
షెట్టి అహంకారాన్ని కేవలం గర్వంగా చూడరు. మూలాల ప్రకారం ఇదొక వక్రీకరించిన సెల్ఫ్ ఇమేజ్ అనమాట.
వక్రీకరించిన సెల్ఫ్ ఇమేజ్.
అవును. ఇది మనల్నెప్పుడూ ఇతరులతో పోల్చుకునేలా చేస్తుంది. మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలనే ఒత్తిడిని పెంచుతుంది. ఇతరుల విమర్శలను యాక్సెప్ట్ చేయనీయదు, తప్పుల నుండి నేర్చుకోనీయదు. మనల్ని ఒంటరిని చేస్తుంది. మన ఎనర్జీ అంతా ఇతరులను కించపరచడానికో లేక మన గొప్పతనాన్ని చాటుకోవడానికో వేస్ట్ అయిపోతుంది. నిజమైన ఎదుగుదలకు ఇదొక పెద్ద అడ్డంకి.
నిజమే. మరి భయం సంగతేంటి? ఫెయిల్యూర్ వస్తుందేమో అని భయం, నలుగురు ఏమనుకుంటారో అని భయం, ఇవి మనల్ని ఎంత వెనక్కి లాగుతాయో కదా. దీన్ని శెట్టి ఎలా చూస్తారు?
భయాన్ని శెట్టి ఒక సంకెళ్లుగా వర్ణిస్తారు. మూలాల్లో చెప్పిందాని ప్రకారం భయం మన పొటెన్షియల్ని పూర్తిగా వాడుకోకుండా ఆపేస్తుంది.
అవును.
కొత్త పనులు చేయకుండా, రిస్కులు తీసుకోకుండా అడ్డుకుంటుంది. ఇది ఎక్కువగా మన పాత అనుభవాల నుంచో లేక భవిష్యత్తు గురించి మనం ఊహించుకునే నెగటివ్ ఆలోచనల నుంచో వస్తుంది.
కరెక్ట్.
భయం మనల్ని సేఫ్ జోన్లోనే బంధించేసి మన గ్రోత్ని ఆపేస్తుంది. చాలాసార్లు మనం భయపడేది నిజంగా జరగకపోయినా ఆ భయమే మనల్ని కదలనివ్వదు.
ఇక మూడవది అసూయ, అంటే జెలసీ. ఇతరుల సక్సెస్ చూసి సంతోషించలేకపోవడం, వాళ్ళ దగ్గర ఉన్నది మన దగ్గర లేదని బాధపడటం. ఇది మన ఆనందాన్ని ఎలా పాడు చేస్తుంది?
అసూయను శెట్టి ఒక విషం లాంటిది అంటారు. మూలాల ప్రకారం ఇది మన ఫోకస్ని మన దగ్గర ఉన్నవాటి నుంచి ఇతరుల దగ్గర ఉన్నవాటి వైపు తిప్పేస్తుంది. మన జర్నీని, మన విజయాలను తక్కువ చేసి చూసేలా చేస్తుంది. ఇది మన శక్తిని, టైంని వేస్ట్ చేయడమే కాదు, మన రిలేషన్షిప్స్ని కూడా పాడు చేస్తుంది. అసూయ మనల్ని ఎప్పుడూ అసంతృప్తితో రగిలేలా చేస్తుంది, మన ప్రశాంతతను లాగేసుకుంటుంది.
ఈ మూడు శత్రువుల ప్రభావం చాలా గట్టిగానే ఉంది. కేవలం వీటిని గుర్తించడం వల్ల సరిపోతుందా, లేక వీటిని ఎదుర్కోవడానికి, అధిగమించడానికి శెట్టి ఏమైనా స్పెసిఫిక్ మెథడ్స్ చెప్పారా?
గుర్తించడం చాలా ముఖ్యమండి. అది ఫస్ట్ స్టెప్. కానీ అక్కడితో ఆగకూడదు.
ఓకే.
శెట్టి సన్యాసి మనస్తత్వం నుంచి ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఇస్తారు. మూలాల్లో వీటిని క్లియర్గా వివరించారు.
అవేంటో చెప్పండి.
1. అహంకారానికి విరుగుడు వినయం, హ్యూమిలిటీ. వినయమంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాదు, మన గురించి మనం తక్కువగా ఆలోచించడం.
అంటే?
అంటే నిజమైన గొప్పతనం ఇతరులను పైకి తీసుకురావడంలో, వాళ్ల నుంచి నేర్చుకోవడంలో ఉందని గుర్తించడం. మూలాల ప్రకారం శెట్టి చెప్పేది, మన ఫోకస్ని నేను నుంచి మనం వైపు మార్చినప్పుడు ఈగో పట్టు తగ్గుతుంది. ఇతరుల సక్సెస్ని అప్రిషియేట్ చేయడం, వాళ్లకు హెల్ప్ చేయడం, ఇలాంటివి.
బాగుంది.
2. భయానికి విరుగుడు యాక్షన్, క్రియాశీలత. భయాన్ని ఆలోచిస్తూ కూర్చుంటే అది ఇంకా పెరుగుతుంది. దాన్ని ఎదుర్కోవాలంటే యాక్షన్ తీసుకోవడమే, అది ఎంత చిన్నదైనా సరే. మూలాల్లో శెట్టి ఇదే నొక్కి చెప్తారు. ఫస్ట్ స్టెప్ వేయడం వల్ల వచ్చే మొమెంటం భయాన్ని తగ్గించడం స్టార్ట్ చేస్తుంది. ఆ పని చేయడం వల్ల మనం భయపడేదానికంటే మనం స్ట్రాంగ్ అని మనకు మనమే ప్రూవ్ చేసుకుంటాం.
మూడవది.
3. అసూయకు విరుగుడు కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. ఇతరులతో పోల్చుకోవడం మానేసి మన లైఫ్లో ఉన్న మంచి విషయాలను, వ్యక్తులను, అవకాశాలను గుర్తించి వాటి పట్ల నిజమైన కృతజ్ఞతను పెంచుకోవడం.
కృతజ్ఞత. ఇవి కేవలం మాటలు కాదు, మనసును మార్చే టూల్స్ లాంటివి. ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది.
అవునండి.
అయితే ఈ మార్పు ఒక్కరోజులో రాదు కదా. దీన్ని మన లైఫ్ స్టైల్లో ఒక భాగంగా చేసుకోవడానికి ఏవైనా డైలీ హ్యాబిట్స్ ఉన్నాయా? మూలాల్లో దీని గురించి ఏం చెప్పారు?
ఖచ్చితంగా. సిద్ధాంతాలను ఆచరణలోకి మార్చడానికి రోజువారీ అలవాట్లు చాలా అవసరం. సన్యాసులు చాలా డిసిప్లిన్తో కొన్ని పద్ధతులు పాటిస్తారు. శెట్టి వాటిలో కొన్నింటిని మన మోడర్న్ లైఫ్స్కి తగ్గట్టుగా చేసుకోమని సజెస్ట్ చేస్తారు.
అవేంటి?
మూలాల్లో చెప్పిన కొన్ని ముఖ్యమైన అలవాట్లు. 1. ఉదయం నిశ్శబ్దం, మార్నింగ్ సైలెన్స్. రోజు మొదలవ్వగానే కనీసం ఒక 10-15 నిమిషాలు పూర్తిగా సైలెంట్గా గడపడం.
ఫోన్ చూడటానికి ముందా?
అవును, ఫోన్ చూడకముందు, ఆ రోజు హడావిడి మొదలవ్వకముందు. ఇది మనసును ఫోకస్ చేసుకోవటానికి హెల్ప్ చేస్తోంది. ఈ టైంలో మెడిటేషన్ చేయవచ్చు, లేక జస్ట్ సైలెంట్గా కూర్చొని మనసును గమనించవచ్చు. ఇది రోజంతా కావాల్సిన మెంటల్ క్లారిటీ ఇస్తుంది.
ఓకే, ఇంకేంటి?
2. శ్వాస వ్యాయామం, బ్రీతింగ్ ప్రాక్టీస్. మన బ్రీత్ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. టెన్షన్గా లేదా యాంగ్జైటీగా అనిపించినప్పుడు కొన్ని నిమిషాలు స్లోగా, డీప్గా బ్రీత్ తీసుకోవడం లేదా జస్ట్ బ్రీత్ని గమనించడం వల్ల నర్వస్ సిస్టమ్ కామ్ అవుతుంది.
అవును, ఇది చాలామంది చెప్తారు.
అవును, మూలాల ప్రకారం ఇది మనల్ని వెంటనే ప్రెజెంట్ మూమెంట్లోకి తెస్తుంది. ఆలోచనల తుఫాను నుంచి బయటపడేస్తుంది.
మూడోది?
మూడోది సేవా దృక్పథం, సర్వీస్ మైండ్ సెట్. అంటే రిటర్న్ ఏమీ ఆశించకుండా ఇతరులకు హెల్ప్ చేయడం. ఇది పెద్ద పెద్ద చారిటీస్ చేయడమే కాదు.
చిన్న చిన్న పనులు కూడానా?
అవునండి. కొలీగ్కి హెల్ప్ చేయడం, ఫ్యామిలీ మెంబర్స్ని కేరింగ్గా చూసుకోవడం, లేదా తెలియని వారికి ఒక చిన్న సాయం చేయడం కూడా సేవ కిందకే వస్తుంది. మూలాలు చెప్పేదేమిటంటే, సేవ చేయడం వల్ల మన ప్రాబ్లమ్స్ చిన్నవిగా కనిపిస్తాయి, మన లైఫ్కి ఒక మీనింగ్, ఒక సంతృప్తి వస్తాయి. ఇది మన ఈగోని కూడా తగ్గిస్తుంది.
నాలుగోది?
నాలుగోది ఫలితం నుండి వేరుపడటం, డిటాచ్మెంట్ ఫ్రమ్ అవుట్కమ్. అంటే మనం చేసే పని మీద, మన ప్రయత్నం మీద ఫుల్ ఫోకస్ పెట్టడం, కానీ రిజల్ట్ ఎలా వస్తుందనే దానిమీద మరీ ఎక్కువగా ఆధారపడకపోవడం.
ఇది కొంచెం కష్టమేమో.
అవును, కానీ చాలా ముఖ్యం. ఎందుకంటే రిజల్ట్ చాలా బయటి ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. అది మన కంట్రోల్లో ఉండదు. కానీ ప్రయత్నం పూర్తిగా మన చేతుల్లో ఉంటుంది. మూలాల ప్రకారం ఈ యాటిట్యూడ్ మనల్ని ఫెయిల్యూర్ భయం నుంచి, డిసప్పాయింట్మెంట్ నుంచి కాపాడుతుంది. పనిని ఎంజాయ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
ఈ అలవాట్లు వినడానికి సింపుల్గా ఉన్నా కంటిన్యూస్గా చేస్తే పెద్ద మార్పు తేగలవనిపిస్తుంది. ముఖ్యంగా ఆ ఫలితం నుండి వేరుపడటం అనే ఐడియా. మనమెప్పుడూ రిజల్ట్స్ గురించే కదా ఆలోచిస్తాం.
అవును.
కానీ ప్రయత్నం మీదే ఫోకస్ పెట్టడం వల్ల స్ట్రెస్ తగ్గుతుందని, పనిని ఇంకా బాగా చేయగలమని మూలాలు చెప్తున్నట్టున్నాయి. ఇక్కడే నిజమైన విజయమంటే బయట సంపద కాదు, మన మనసు ఎంత ప్రశాంతంగా ఉందో అదే అన్న వాక్యం యొక్క ఇంపార్టెన్స్ అర్థమవుతోంది.
ఎగ్జాక్ట్లీ.
ఇంటర్నల్ పీస్, అదే అసలైన మెజర్ అన్నమాట.
ఖచ్చితంగా. బయట మనం ఎంత సాధించినా లోపల శాంతి లేకపోతే ఆ సక్సెస్కి మీనింగ్ లేదని శెట్టి బలంగా నమ్ముతారు. ఈ డైలీ హ్యాబిట్స్ ఆ ఇంటర్నల్ పీస్ని బిల్డ్ చేసుకోవడానికి ఫౌండేషన్ లాంటివి.
అవి మన మైండ్ని మెల్లగా ట్రైన్ చేసి బయటి ప్రపంచపు అప్స్ అండ్ డౌన్స్ని తట్టుకునేలా స్ట్రాంగ్గా తయారుచేస్తాయి.
సేవా దృక్పథం గురించి మీరిందాక చెప్పారు. The highest purpose of life is to serve others అని షెట్టి చెప్పినట్లు మూలాల్లో ఉంది. ఇది కొందరికి కొంచెం ఐడియలిస్టిక్గా, ప్రాక్టికల్ కాదేమో అనిపించొచ్చు.
అవును, అనిపించొచ్చు.
సెల్ఫిష్నెస్ ఎక్కువగా ఉండే ఈ రోజుల్లో ఇతరులకు సేవ చేయడం వల్ల మనకెలా మంచి జరుగుతుంది? మూలాలు దీన్ని ఎలా జస్టిఫై చేస్తున్నాయి?
ఇది చాలా డీప్ ఐడియా అండి. మూలాల ప్రకారం మనుషులుగా మనం సోషల్ బీయింగ్స్. అంటే ఇతరులతో కనెక్ట్ అయినప్పుడు, వాళ్లకు ఉపయోగపడినప్పుడు మనలో ఒక రకమైన సంతృప్తి, ఆనందం వస్తాయి. కేవలం మన గురించే ఆలోచిస్తూ సెల్ఫిష్గా బతికితే అది లోన్లీనెస్కి, డిప్రెషన్కి దారితీస్తుంది. సేవ చేయడమంటే మనని మనం మర్చిపోవడం కాదు, మనతో పాటు ఇతరుల మంచి కూడా కోరుకోవడం. శెట్టి చెప్పేదేమిటంటే, ఒక చిన్న దయగల చర్య కూడా ఒక రిపుల్ ఎఫెక్ట్ లాగా పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. అది ఫస్ట్ మనలోనే మంచి ఫీలింగ్ని క్రియేట్ చేస్తుంది. సేవ మన ఈగోని తగ్గిస్తుంది, మన ప్రాబ్లమ్స్ కంటే పెద్ద ప్రపంచముందని గుర్తు చేస్తుంది, మన లైఫ్కి ఒక బ్రాడర్ మీనింగ్ ఇస్తుంది.
అంటే మన హ్యాపీనెస్ మన చుట్టూ ఉన్న వాళ్ళ హ్యాపీనెస్తో లింక్ అయి ఉందని రియలైజేషన్ రావాలి. ఇది మన పర్స్పెక్టివ్ని మార్చే విషయం.
అవును. ఇక కృతజ్ఞత గురించి, అసూయకు విరుగుడుగా గ్రాటిట్యూడ్ని పెంచుకోవాలని అన్నారు. దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? ఊరికే thanks చెప్పడం సరిపోతుందా, లేక ఇంకా ఏదైనా చేయాలా? మూలాల్లో ఏదైనా స్పెసిఫిక్ ప్రాక్టీస్ చెప్పారా?
కేవలం మెకానికల్గా చెప్పే thanks కంటే డీపర్ ప్రాక్టీస్ని మూలాలు సజెస్ట్ చేస్తున్నాయి. ఒక పాపులర్ మెథడ్, రోజూ పడుకునే ముందు ఆ రోజు జరిగిన మూడు మంచి విషయాలను గుర్తు చేసుకుని వాటిని ఒక బుక్లో రాయడం.
గ్రాటిట్యూడ్ జర్నల్ లాగా. అవును. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ కేవలం రాయడం కాదు, ఆ ఇన్సిడెంట్స్ని మళ్లీ మనసులో వివిడ్గా ఫీల్ అవ్వడం. ఆ టైంలో కలిగిన ఆనందాన్ని, ఆ కృతజ్ఞతా భావాన్ని మళ్లీ ఎక్స్పీరియన్స్ చేయడం.
ఓ, ఫీల్ అవ్వడమా?
అవునండి, ఫీల్ అవ్వడం. ఇది బ్రెయిన్లోని న్యూరల్ పాత్వేస్ని మార్చి మన న్యాచురల్ ఫోకస్ని ప్రాబ్లమ్స్ నుంచి ఆపర్చునిటీస్ వైపు, లేని దాని నుంచి ఉన్న దానివైపు మార్చడంలో హెల్ప్ చేస్తుంది. మూలాల ప్రకారం ఈ ఫీల్ అయ్యే ప్రాక్టీస్ గ్రాటిట్యూడ్ని ఒక హ్యాబిట్గా మార్చి మన మూడ్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది.
అద్భుతం! అంటే కృతజ్ఞతను కేవలం ఒక ఆలోచనగా కాకుండా ఒక ఎమోషనగా అనుభవించాలి. ఈ చర్చ మొత్తం వింటుంటే నాకొక విషయం క్లియర్ అవుతోంది. సన్యాసిలా ఆలోచించడమంటే ప్రపంచాన్ని వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోవడం కాదు.
అస్సలు కాదు.
మన డైలీ లైఫ్లోనే మన రెస్పాన్సిబిలిటీస్ చేస్తూనే మన ఇన్నర్ వరల్డ్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో నేర్చుకోవడం. ప్రాబ్లమ్స్ రాకుండా ఆపడం కాదు, వచ్చినప్పుడు వాటిని ధైర్యంగా, ప్రశాంతంగా ఎలా ఫేస్ చేయాలో తెలుసుకోవడం.
మీరు సరిగ్గా పట్టుకున్నారు. అదే ఈ పుస్తకం యొక్క, ఈ మూలాల యొక్క ఎసెన్స్. ఇది ఎస్కేపిజం కాదు, ఎంగేజ్మెంట్. ఇది వీక్నెస్ కాదు, ఇన్నర్ స్ట్రెంగ్త్.
అహంకారాన్ని వినయంతో కంట్రోల్ చేయడం, భయాన్ని యాక్షన్తో జయించడం, అసూయను కృతజ్ఞతతో క్లీన్ చేయడం, సేవ ద్వారా లైఫ్కి మీనింగ్ ఇవ్వడం, రిజల్ట్స్ మీద ఆధారపడకుండా పని చేయడం, ఇవన్నీ ప్రాక్టికల్ టూల్స్. వీటి ద్వారా మనం మన మైండ్ని ఒక పీస్ఫుల్, పవర్ఫుల్ ఫ్రెండ్గా మార్చుకోవచ్చు.
చివరగా మూలాల్లో నన్ను బాగా ఇంప్రెస్ చేసిన ఇంకో వాక్యముంది. మంక్లా ఆలోచించడమంటే ఒక సాధారణ మనిషి అసాధారణమైన శాంతితో జీవించడం.
అది చాలా మంచి కొటేషన్.
ఇది నిజంగా ఇన్స్పైరింగ్గా ఉంది. ఎవరైనా ఎక్కడైనా వాళ్ళ ప్రెజెంట్ సిచ్యువేషన్లోనే ఈ చేంజ్ని స్టార్ట్ చేయవచ్చనే ఒక హోప్ ఇస్తుంది.
నిస్సందేహంగా. ఈరోజు మనం చర్చించుకున్న ప్రిన్సిపల్స్, హ్యాబిట్స్ చిన్నవిగా కనిపించినా వాటిని కన్సిస్టెంట్గా, కమిట్మెంట్తో ప్రాక్టీస్ చేస్తే అవి మన లైఫ్లో పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురాగలవు.
అవును.
మనసు మెల్లగా ప్రశాంతంగా మారుతుంది, గోల్స్ మీద క్లారిటీ పెరుగుతుంది, రిలేషన్షిప్స్ ఇంప్రూవ్ అవుతాయి. మూలాల్లో చెప్పినట్లు నిజమైన విజయం లోపల నుండి మొదలవుతుంది. బయటి ప్రపంచం ఎంత కేయాటిక్గా ఉన్నా మన ఇన్నర్ సెంటర్ స్ట్రాంగ్గా ఉంటే మనం దేనైనా ఫేస్ చేయగలం.
ఈ చర్చ వింటున్న వారికి నాదొక ఆలోచన వస్తోంది. మనం ఈరోజు మాట్లాడుకున్న ప్రాక్టీసెస్లో అది ఉదయం పూట కేవలం 5 నిమిషాల సైలెన్స్ కావచ్చు, రోజుకు 3 గ్రాటిట్యూడ్స్ చెప్పుకోవడం కావచ్చు, లేదా వారానికొక చిన్న సర్వీస్ యాక్ట్ చేయడం కావచ్చు. కనీసం ఒక్కదానినైనా సెలెక్ట్ చేసుకుని ఒక నెలపాటు కన్సిస్టెంట్గా ఆచరించడానికి ట్రై చేస్తే ఎలా ఉంటుంది?
మంచి పాయింట్.
ఆ చిన్న మార్పు వాళ్ళ డైలీ ఎక్స్పీరియన్సెస్ని, ప్రపంచాన్ని చూసే వాళ్ళ పర్స్పెక్టివ్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో గమనించడం ఒక ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ కావచ్చు కదా?
ఖచ్చితంగా.
బహుశా ఆ చిన్న అడుగు ఊహించని పెద్ద అంతర్గత ప్రయాణానికి నాంది పలుకుతుందేమో. ఇది ఆలోచించాల్సిన విషయం.
నిజంగా ఆలోచించాల్సిన విషయమే.